నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. ప్రపంచవ్యాప్తంగా మనం పెద్ద రోగాలు అనగానే మనకి గుర్తొచ్చేవి క్యాన్సర్ లేదా గుండెపోటు, కిడ్నీ సమస్య లాంటివి. కానీ వీటన్నిటికంటా తీవ్రంగా అత్యధిక ప్రపంచ జనాభాను ఇబ్బంది పెడుతున్న ముఖ్యమైన ప్రాబ్లం రక్తహీనత. దీన్నే ఎనీమియా అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకి మనిషి బతికుండాలంటే అత్యంత కీలకమైన కెమికల్ ఆక్సిజన్. ఈ గాలిలో ఉండే ఈ ఆక్సిజన్ని ఊపిరితిత్తుల సాయంతో శరీరంలోని ప్రతి కణానికి తీసుకెళ్లే బాధ్యత హెమోగ్లోబిన్ది. ఈ heamoglobin ఉండేది ఎర్ర రక్త కణాల్లో. మనిషి కనుక ఆక్సిజన్ లేకపోతే కొద్ది నిమిషాలు కూడా అతను ప్రాణంతో ఉండలేడు. ఇంతటి కీలకమైన ఈ ఆర్బీసీ heamoglobin తగ్గడాన్నే రక్తహీనత సమస్య లేదా ఎనీమియాగా మనం పిలుస్తూ ఉంటాం. ఈ సమస్య మనం చాలా తక్కువ అంచనా వేస్తాం, కానీ ప్రపంచవ్యాప్తంగా ఇది బర్నింగ్ ప్రాబ్లం. ఎంతలా అంటే మొత్తం జనాభాలో మూడు భాగాలు మనం జనాభాను చేస్తే ఒక భాగం మొత్తం ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు. అంటే ప్రతి ముగ్గురులో ఒకళ్ళు ఎనీమియాతో బాధపడుతున్నారు. అందులోనూ మన ఇండియాలో కనుక మనం చూస్తే ఈ సమస్య మరీ తీవ్రంగా ఉంటుంది. అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి మనకి ఈ ప్రాబ్లం మిగతా అభివృద్ధి చెందుతున్న దేశాలతో సమానంగా ఇండియాలో కూడా ఉంది. అందులో మహిళల్లో మరీ దారుణంగా ఉంది ప్రాబ్లం. ఎంతలాగంటే ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా మొత్తం ఒక 10 మంది మహిళల్ని మనం తీసుకుంటే దగ్గర దగ్గర 6 నుంచి 7 మంది ఎనీమియాతో బాధపడుతున్నారు. మరి ఎందుకు ఇంత తీవ్రంగా ఉంది ఎనీమియా, ఎక్కడ లోపం ఏర్పడుతుంది అని కూడా అనేక రకాల పరిశోధనలు జరిగాయి. దాంట్లో ముఖ్యమైనది ఈజిప్ట్లో జరిగిన పరిశోధన. దాంట్లో బయటపడిన విషయం ఏంటంటే పోషకాహారం తీసుకోకపోవడం, ముఖ్యంగా iron సరిపడా తీసుకోకపోవడం వల్ల ఈ ఎనీమియా అనేది ఇంత తీవ్రమైన బర్నింగ్ ప్రాబ్లంగా మారింది అని తెలిసింది. iron ఎందుకు తీసుకోవాలి అంటే heamoglobin అనే కెమికల్ తయారవడానికి అత్యంత కీలకమైన ఎలిమెంట్ ఈ ఐరనే. సరే, మరి ఈ iron గనక లోపం ఉంటే లేదా రక్తహీనత సమస్య ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? కామన్గా మనకి కనబడే లక్షణం త్వరగా అలసిపోవడం, ఫిటిక్. 4 మెట్లెక్కితే 10 మెట్లు ఎక్కినంత త్వరగా అలసిపోతూ ఉంటారు. వీధి చివరికి వెళ్ళాలంటే 2-3 చోట్ల ఆగి గాలి తీసుకుంటే కానీ నడవలేని పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇవే కాకుండా ఇమ్యూనిటీ బాగా వీక్ అయిపోతూ ఉంటుంది పేషెంట్లో. రోగనిరోధక శక్తి తగ్గి తరచుగా ఇన్ఫెక్షన్స్ బారిన పడడం జరుగుతూ ఉంటుంది. ఆలోచన శక్తి, ఐక్యూ లెవెల్స్ కూడా అది తగ్గిపోతాయి. ఇవన్నీ కూడా మనకి చాలా సింపుల్గా కనబడే ఎనీమియా కలగజేసే అనేక రకాల రుగ్మతలు. పేషెంట్స్కి కూడా ఈ iron లోపం కనుక ఉంటే బియ్యం తినాలనిపిస్తూ ఉండడం, పచ్చి బియ్యం, మట్టి తినాలనిపిస్తూ ఉండడం, బియ్యం కడుగుతున్నప్పుడు కానీ ఆ వాసనకి అది తినాలి, అన్నం కంటే కూడా బియ్యం తినాలనే కోరిక కలుగుతూ ఉండడానికి ఈ ఎనీమియా మేజర్ కారణం. మరి సరే, iron లోపం అయితే ఉంది, దాన్ని ఎలా తగ్గించుకోవాలి? జనరల్గా iron కూడా ఒక పోషకాహారం కాబట్టి దాన్ని మనం సరిపడా శరీరంలో ఉండేలా చేసుకోవాలి అంటే ఆహారం సరిగా తీసుకోవాలి.
iron ఉండే ఆహారాలు ఏంటి? ప్రధానంగా iron కాంటెంట్ ఉండే ఆహార పదార్థాలు మాంసపు పదార్థాలు, మీట్ ప్రొడక్ట్స్, ఫిష్ కానీ లేదా మటన్ కానీ, చికెన్ కానీ, ఎగ్స్ కానీ, వీటన్నిటిలో కూడా సరిపడ మోతాదులో మనకి iron ఉంటుంది. ఇక వెజిటేరియన్ పదార్థాలకు వచ్చినప్పుడు మిల్క్ ప్రొడక్ట్స్లో కూడా పనీర్ కానీ, చీజ్ కానీ, బటర్ కానీ, వీటిలో సరిపడా మోతాదులో ఐరన్ అనేది అందుతుంది. మిల్లెట్స్లో కూడా ఈ చిరుధాన్యాలు అంటాం కదా, మనకి రాగులు, జొన్నలు, సజ్జలు, వీటన్నిటిలో కూడా మనకి సరిపడా iron అనేది అందుతూ ఉంటుంది. కానీ ఇబ్బంది ఏంటంటే ఇవి తీసుకున్నాక క్రమేపీ ఈ iron మన శరీరానికి అంది రక్తహీనత తగ్గి ఆర్బీసీ నార్మల్ అయ్యి హెమోగ్లోబిన్ లెవెల్స్ నార్మల్ అవ్వాలంటే చాలా చాలా టైం పడుతుంది. సమస్య ఏమో బర్నింగ్గా తీవ్రంగా ఉన్నప్పుడు, ఒక బర్నింగ్ ప్రాబ్లం లాగా ఉన్నప్పుడు, దీని వలన కొంతమంది ఆడవాళ్ళకైతే పీరియడ్స్ ఆగిపోయేంత తీవ్ర స్థితి వచ్చినప్పుడు ఈ ఆహారం ద్వారా అది భర్తీ అయి పెరిగి పుణ్యకాలం అంతా గడిచిపోతుంది. కాబట్టి తాత్కాలికంగా ఐరన్ సప్లిమెంట్స్ అనేది డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. పేషెంట్స్ చాలామంది ఐరన్ టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. దాదాపుగా ఇది జీవితంలో ఏదో ఒక దశలో వాడని మహిళలు లేరంటే అది అతిశయోక్తి కాదు. కానీ ఐరన్ టాబ్లెట్స్ పెట్టిన వెంటనే ఎక్కువ మంది ఎదుర్కొనే ఇబ్బంది కాన్స్టిపేషన్, మలబద్ధకం, ఫ్రీగా మోషన్ కాకపోవడం. ఎందుకు అలా జరుగుతుంది? అది కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. ఒక ఐదుగురు గనక యూజ్ చేస్తే నలుగురు కాన్స్టిపేషన్తో బాధపడుతూ ఉంటారు. ఇలా జరగడానికి ఒక కారణం ఉంది. మనం టాబ్లెట్స్ ద్వారా తీసుకుంటున్న ఐరన్ని మొత్తం మన శరీరం అంతా కూడా అబ్జార్బ్ చేసుకుని heamoglobin కింద మార్చదు. వాస్తవానికి మనం తీసుకుంటున్న టాబ్లెట్లో కొద్ది భాగం అంటే 5 to 35% మాత్రమే మన శరీరం స్వీకరించగా మిగతాదంతా కూడా అంటే కొన్నిసార్లు 65 to 95% మనకి శరీరానికి వినియోగించుకోకుండా నేరుగా పెద్ద పేగుల్లోకి వెళ్ళి మోషన్లో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాగా వెళ్ళిపోతున్న iron వాస్తవానికి మనకి మలబద్ధకం లేదా ఈ కాన్స్టిపేషన్కి కారణం అవుతుంది. సో ఎప్పుడైతే కాన్స్టిపేషన్తో వీళ్ళు ఇబ్బంది పడడం స్టార్ట్ చేశారో అది ఆ టాబ్లెట్స్ వేసుకోలేక ఆపేస్తూ ఉంటారు. మళ్ళీ ప్రాబ్లం అలాగే ఎనిమియాతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా ఐరన్ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి మెటాలిక్ టేస్ట్ ఇన్ మౌత్, నోట్లో ఏదో ఒక ఐరన్ ముక్క పెట్టుకున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. మోషన్ కూడా నల్లగా వస్తూ ఉంటుంది. దీన్ని చూసి కంగారు పడుతూ ఉంటారు. ఇట్లాగా అనేక రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. అప్పుడు మరి ఇలాంటి ఐరన్ టాబ్లెట్స్ తీసుకోవాలి, తీసుకోకపోతే బ్లడ్ పెరగదు, మరి తీసుకుంటే సమస్యలు వస్తున్నాయి. ఇలాంటి స్థితిలో మరి ఇంకేదైనా ఆప్షన్ ఉందా అంటే అలాంటి చోట ఆయుర్వేదిక్ చాలా ఎక్సలెంట్ ఆప్షన్స్ మనకి ఇస్తుంది. ఆయుర్వేదిక్లో కొన్ని వేల సంవత్సరాల నుంచి iron ఇంపార్టెన్స్ తెలిసి దాన్ని మెడిసిన్స్ రూపంలో వాడటం జరుగుతుంది. ఆయుర్వేదిక్లో అనేక రకాల ఫార్మ్స్ ఆఫ్ iron వాడుతూ ఉంటారు. ఉదాహరణకి కాసీసం అని వాడతారు, ఇది ఫెరస్ సల్ఫైడ్ కెమికల్. అట్లాగే గైరికం, మాక్షికం, మాండూరం ఇవన్నీ కూడా ఎక్కువగా ఫెర్రస్ ఆక్సైడ్ కాంటెంట్ ఉన్న ఈ ఆయుర్వేదిక్ ఐరన్ సప్లిమెంట్స్.
వీటిని ప్రాసెస్ చేసే చోట ఒక టెక్నిక్ వాడుతుంది ఆయుర్వేదం. అదేంటంటే ఐరన్ని ప్రాసెస్ చేసి టాబ్లెట్ ఫామ్లో మార్చేటప్పుడు దాన్ని ప్రాసెస్ చేసే క్రమంలో విరేచనం ఫ్రీగా అయ్యే స్వభావం ఉన్న మూలికల్ని కలుపుతారు, లేదా ఆ మూలికలతో దీన్ని ప్రాసెస్ చేయడం జరుగుతూ ఉంటుంది. తద్వారా ఐరన్ సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు ఈ మూలికల ఎఫెక్ట్ మూలాన అది కాన్స్టిపేషన్ రాకుండా అడ్డుకుంటుంది. అలాగా అనేక రకాల టాబ్లెట్స్ ఆయుర్వేదిక్లో తయారవుతూ ఉంటాయి. ఉదాహరణకి మనకి సప్తామృత లోహ గుగ్గులు అని, పునర్నవాది మాండూరం అని, మాండూర వటి అని, ప్రదరాంతక లోహం అని, ఇలాంటివి తయారు చేసేటప్పుడు దాంట్లో ఫ్రీగా మోషన్ అయ్యేలా చేసే గుణం కలిగి ఉన్న త్రిఫల పౌడర్ని కానీ, అంటే త్రిఫల చూర్ణాన్ని కానీ, లేదా త్రిఫల కషాయాన్ని కానీ కలుపుతూ ఉంటారు. సో ఇవి ఎప్పుడైతే ఈ కాన్స్టిపేషన్ తగ్గించే మందు దానికి కలిసిందో ఐరన్ యొక్క సైడ్ ఎఫెక్ట్ అనేది పోయి ఫ్రీగా మోషన్ అవుతూ ఉంటుంది. సో మీరు ఎలోపతిక్ టాబ్లెట్స్ వాడినప్పుడు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే దానికి చక్కటి ఆల్టర్నేటివ్ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కాబట్టి దీనికి మీరు టర్న్ అవ్వచ్చు. ఇదే కాకుండా సిరప్ ఫామ్లో కూడా ఆయుర్వేదిక్ ఐరన్ సప్లిమెంట్స్ దొరుకుతాయి. ఉదాహరణకి అయస్కృతి అనే సిరప్, ఇది చాలా మంచి మెడిసిన్. సిరప్ ఫామ్లో దొరుకుతుంది కాబట్టి కాన్స్టిపేషన్ చాలా చాలా తక్కువ. ఇది పొద్దున్న సాయంత్రం ఒక 10-10 ml మీకు అందుబాటులో ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి అతని సలహా మేరకు డోసేజ్ కావాలంటే కొంచెం అప్ అండ్ డౌన్ చేసుకుని యూస్ చేస్తే తీవ్రమైన ఎనీమియాతో బాధపడే వ్యక్తులు కూడా తక్కువ టైంలోనే తిరిగి నార్మల్సీకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సరే, మరి ఏదైనా సరే ఐరన్ సప్లిమెంట్స్ వాడేటప్పుడు కొన్ని, అది ఎలోపతి కావచ్చు, ఆయుర్వేదిక్ కావచ్చు, కొన్ని నిర్దిష్టంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఏంటి ఆ జాగ్రత్తలు? ఐరన్ సప్లిమెంట్స్ తీసుకునేటప్పుడు అధిక మోతాదులో ఫైబర్ ఉండే, అంటే పీచు పదార్థం ఉండే ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉండాలి. దాంట్లో బెస్ట్ మనకి ఓట్స్ అండ్ బార్లీ. ఇవి రెగ్యులర్గా మనం ఆహారంలో భాగంగా తీసుకుంటూ ఉంటే ఐరన్ టాబ్లెట్స్ తీసుకునే వాళ్ళలో ఇబ్బందులు రాకుండా మనం చూసుకోవచ్చు. అవే కాకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉండాలి. ఎక్సర్సైజ్ చేయడం వల్ల పేగుల కదలికలు బాగుంటాయి కాబట్టి ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది రాకుండా మనం చూసుకోవచ్చు. ఐరన్ సప్లిమెంట్స్ అది ఎలోపతి కావచ్చు, ఆయుర్వేదిక్ కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖాళీ కడుపుతో తీసుకోకండి. ఇలా తీసుకుంటే అది కడుపులో ఇరిటేషన్కి కారణమై మీకు కాన్స్టిపేషన్ సమస్య మరింత తీవ్రమై కడుపులో చికాకుగా ఉండి వికారపడడం లాంటి ప్రాబ్లమ్స్ కానీ, మెటాలిక్ టేస్ట్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా తిని లిక్విడ్స్ కూడా కాదు, సాలిడ్ ఫుడ్ తిన్న తర్వాతే ఐరన్ సప్లిమెంట్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. ఐరన్ సప్లిమెంట్స్ తీసుకునే వాళ్ళు నీళ్లు సరిపడా తాగాలి. ఖచ్చితంగా సీజన్ బట్టి 3 లీటర్ల తక్కువ కాకుండా, ఒకవేళ మీరు ఎండలో తిరిగే వ్యక్తులైతే లేదా సమ్మర్లో బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్న వాళ్ళైతే 4 to 5 litres దాకా తీసుకుంటూ ఉండాలి. లేకపోతే ఐరన్ సప్లిమెంట్స్ అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇలాంటి రెగ్యులర్ జాగ్రత్తలతో ఈ ఐరన్ సప్లిమెంట్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని మీరు అధిగమించి చక్కటి రక్తంతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.